తాజా అంశాన్ని చూస్తున్నాం. పల్నాడు జిల్లా మాచవరం మండలం పిన్నెల్లి గ్రామంలో బాంబుల కలకలం రేగింది. వైకాపా నేతల ఇళ్లలో నాటు బాంబులు, పెట్రోల్ బాంబులను పోలీసులు కనుగొన్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అడిగి తెలుసుకుందాం. చంద్రశేఖర్, నాటు బాంబుల స్వాధీనంపై పూర్తి వివరాలు చెప్పండి.
పల్నాడు జిల్లాలో సార్వత్రిక ఎన్నికల సందర్భంగా జరిగినటువంటి హింసల గొడవలకు సంబంధించి పోలీసులు పూర్తిస్థాయి దృష్టి సారించారు. దీనికి సంబంధించి ఎక్కడైతే కొంత ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయో ఆ గ్రామాల్లో ఆ గొడవలకు కారణమైన వారిని పోలీసులు అరెస్ట్ చేసేందుకు చర్యలు చేపట్టారు. ఇప్పటికే దీనికి సంబంధించి కొన్ని చోట్ల కేసులు కూడా నమోదు చేశారు. ఇవాళ కూడా గురజాల నియోజకవర్గం మాచవరం మండలం పిన్నెల్లి గ్రామంలో మొన్న ఘర్షణలు జరిగాయి. దానికి సంబంధించి అక్కడ గ్రామానికి వెళ్లి పోలీసులు సంబంధిత ఆ పార్టీలకు సంబంధించిన వారిని అదుపులో తీసుకోవడం కోసం పిన్నెల్లి గ్రామానికి పోలీసులు వెళ్లారు. ఈ క్రమంలో వైసీపీ నేతల ఇళ్లకు వెళ్లిన సమయంలో అక్కడ భారీగా నాటు బాంబులను గుర్తించారు. నాటు బాంబులతో పాటుగా కొన్ని పెట్రోల్ సీసాలకు సంబంధించినటువంటి పెట్రోల్ బాంబులు కూడా పోలీసులు గుర్తించారు. దీనిపైన ఒకసారిగా పోలీసులు కూడా కిందలేరు. అంటే భారీ స్థాయిలో విధ్వంసం సృష్టించేందుకు ఎన్నికల సమయంలో వైసీపీ నేతలు కుట్ర పన్నినట్టుగా పోలీసులు భావిస్తున్నారు. అందుకోసమే ఈ స్థాయిలో ఆ బాంబులన్నీ కూడా వాళ్ళు సిద్ధం చేసుకుని ఉన్నారనే విషయం పైన పోలీసులు ఒక నిర్ధారణకైతే వచ్చారు. ఈ ఎన్నికల సందర్భంగా అవతలి వర్గం వారు, అంటే ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వారు ఓటు వేసేందుకు పెట్టినా లేకపోతే వారు ఏమైనా ఆధిపత్యం చూపించాలని చూసినప్పటికీ ఈ బాంబులు వేసి భారీ స్థాయిలో విధ్వంసం సృష్టించడానికే వీరు ఈ బాంబులన్నీ కూడా సమకూర్చుకుని సిద్ధంగా ఉంచుకున్నట్టుగా అయితే పోలీసులు తెలిపారు. వాస్తవంగా అయితే ఎన్నికలకు వారం రోజుల ముందే పోలీసులు రెండు పార్టీలకు సంబంధించిన వారిని కూడా సమావేశపరిచి ఎలాంటి గొడవలు లేకుండా ఎన్నికలు ప్రశాంతంగా జరిపేందుకు సహకరించాలని చెప్పేసి కూడా రెండు పార్టీలకు సంబంధించిన నాయకులందరూ కూడా పోలీసులు విజ్ఞప్తి చేశారు. అయితే దానికి ఆ పార్టీ రెండు పార్టీలకు సంబంధించిన వారు కూడా అప్పుడు పోలీసుల ముందైతే తలూపారు. కానీ ఆ వైసీపీ సంబంధించిన వారు ఇళ్లలో ఇప్పుడు బాంబులన్నీ కూడా భారీ స్థాయిలో పట్టుబడడం చూస్తుంటే ఎన్నికల సమయంలో భారీగా వారైతే విధ్వంసానికి పాల్పడాలన్నటువంటి ఒక కుట్ర అయితే చేసినట్టుగైతే స్పష్టమవుతుంది. కానీ ఎలాంటి ఆ రోజు పిన్నెల్లి గ్రామంలో కొంత పోలీసు బలగాలు ఉండడం తోటి తెలుగుదేశం పార్టీ సంబంధించిన వారు కూడా అగ్రెసివ్ గా వెళ్ళకపోవడంతో ఎలాంటి గొడవలు కూడా ఆస్కారం లేకుండా పోలింగ్ అయితే ముగిసింది. కానీ పోలింగ్ తర్వాత కొంత గ్రామంలో ఉద్రిక్త పరిస్థితులు కూడా ఏర్పడ్డాయి. ఈ నేపథ్యంలో పోలీసులు గ్రామానికి వెళ్లి ఆ రెండు పార్టీలకు సంబంధించిన వారు అదుపులోకి తీసుకునే సమయంలో ఈ నాటు బాంబులన్నీ కూడా బయటపడ్డాయి. ఒకవేళ గ్రామంలో ఏదైనా గొడవలు జరిగి గొడవలు పెద్ద అయితే కనుక ఈ బాంబులను ఉపయోగించుకుంటూ ఉంటే కనుక గ్రామం మొత్తం కూడా విధ్వంసానికి గురయ్యి గ్రామం మొత్తం కూడా పూర్తి అయిపోయిన పరిస్థితి ఉంది. ఆ స్థాయిలో బాంబులు ఉన్నాయని చెప్పేసి పోలీసు వర్గాల నుంచి అయితే మనకు తెలుస్తోంది. దీనిపైన పోలీసులు కొద్దిగా సీరియస్ గానే తీసుకున్నారు. మొత్తం బాంబులను కూడా స్వాధీనం చేసుకుని వాటిని ముందుగా అయితే నిర్వీర్యం చేయాల్సి ఉంటుంది. ముందైతే పోలీసులు ఆ పనిలో పడ్డారు. అలాగే ఏ వైసీపీకి సంబంధించినటువంటి ఇద్దరు గ్రామ స్థాయి నాయకులు ఉన్నారు. వారికి కీలకమైన నాయకులు వారు వారిద్దరు ఇళ్లలో ఈ బాంబులు గుర్తించారు. వారు కూడా పోలీసులు అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు.
ధన్యవాదాలు చంద్రశేఖర్.